ఫ్రాన్స్ దేశం, ఆర్గాన్ అరణ్యం, 1918 సంవత్సరం. ప్రపంచ యుద్ధం, మొదటి ప్రపంచ యుద్ధం. అమెరికా సైన్యం ఫ్రాన్స్లోని ఆర్గాన్ అరణ్యంలో శత్రువుల వలయంలో చిక్కుకుంది. చుట్టూ దట్టమైన అడవి, ఎటు చూసినా శత్రు తుపాకులు. రేడియో పనిచేయలేదు, ఫోన్ లైన్లు తెగిపోయాయి. 150 మంది సైనికులు మరణానికి ఎదురుచూస్తున్నారు. ఆ క్షణంలో ఒకే ఒక ఆశ, ఒక చిన్న పావురం. దాని పేరు చెర్ ఆమీ, అంటే డియర్ ఫ్రెండ్. ఆర్గాన్ అరణ్యం నుంచి అమెరికా క్యాంప్ వరకు సందేశం తీసుకెళ్లాలి. తుపాకుల మోతలో బుల్లెట్లు గాలిని చీల్చుతున్నాయి. అయినా చెర్ ఆమీ ఎగిరింది. ఫ్రాన్స్ ఆకాశంలో ఒక బుల్లెట్ దాని ఛాతీని గాయపరిచింది. మరొకటి దాని కాలు తెగిపోయింది. రక్తం కారుతోంది, శ్వాస భారమవుతోంది. కాని ఆ పావురం వెనక్కి తిరగలేదు. ఎందుకంటే నేను ఆగితే ఆర్గాన్ అరణ్యంలో 150 మంది ప్రాణాలు ఆగిపోతాయి. చివరి శక్తితో ఛర్ ఆమీ అమెరికా క్యాంప్ చేరింది. సందేశం అందింది. ఆర్టిలరీ కాల్పులు ఆపారు. 150 మంది సైనికులు జీవితంతో బయటపడ్డారు. ఛర్ ఆమీ నేలమీద పడిపోయింది. కాని చరిత్రలో నిలిచిపోయింది. ఈ కథ మీ మనస్సును తాకితే లైక్ చేయండి. ఈ వీరగాథ మరిచిపోకుండా షేర్ చేయండి. ఇలాంటి నిజమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.